ఈ ఒక్క వీడియోలో డ్రెస్ కటింగ్స్ అన్నీ మీకు కనిపిస్తాయండి.
Hi friends, welcome back to our channel. కొత్తగా నేర్చుకునే వారికి నా ఛానల్లో డ్రెస్సులు అనేవి చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో కటింగ్ అనేది ప్రతి సైజుకు కట్ చేసి చూపించానండి. ఎలాగంటే 28 సైజు నుంచి 44 సైజు వరకు మొత్తం సైజుల వారీగా అంటే 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44 అండి. అలా కంటిన్యూగా రెండు రెండు కొలతలతో ఇలా ఇలా మొత్తం చూపించాను. మీకు 28 సైజు నేను చూపించాను కదా, మీరు 29 చెస్ట్ లూజ్ ఉందనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే 30 సైజుని మీరు కొలిచి ఎలాగైతే మనం కటింగ్ చూపించామో అలా మీరు కట్ చేసి చూసుకోవచ్చు. లేకుంటే మనకు కొంచెం టైట్ అయినా కష్టం కదండి, అందుకనే కొంచెం ఎక్కువ సైజ్ అనేది మనం కట్ చేసుకున్నామంటే కొంచెం లూజ్ అయినా మనము ఒక కుట్టు అనేది వేసుకొని సెట్ చేసుకుంటాము. అలా నేను సైజుల వారీగా మీ చెస్ట్ లూజ్ చూసుకొని కట్ చేసుకునేటట్టుగా అన్ని వీడియోసు పర్ఫెక్ట్గా ఎంత పెట్టుకోవాలి ఏమి అనేది మొత్తం చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు నా ఛానల్ చూసి చెక్ చేసి నేర్చుకోవచ్చు.
చాలామందికి మిషన్ అనేది నేర్చుకోవాలనే ఉంటుందండి. ఖాళీగా ఎవరైనా ఉన్నప్పుడు మన బ్లౌజులైనా మనం కుట్టుకోవచ్చు కదా అని చాలామంది నేర్చుకోవాలనుకుంటారు. కానీ చాలామందికి ఈ కటింగ్ అనేది ఫస్ట్ కన్ఫ్యూజ్గా ఉంటుందండి. దానివల్ల నేర్చుకోవాలంటే మనకు కష్టం కదా అని ఒకసారి రెండుసార్లు చూసి అలా కట్ చేయకుండా కూడా ఆపేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. నా కటింగ్లో మీరు చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఒక్కసారి ఒక డ్రెస్ కటింగ్ అనేది మీరు చూసారనుకోండి, ఒక సైజు కటింగ్ ఫస్ట్ కట్ చేసి చూడండి. కట్ చేసి కుట్టారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ కూడా కుట్టేదానికి, సారీ అండి, కట్ చేసేదానికి ధైర్యంగా కట్ చేస్తారు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బ్లౌజుల కటింగ్స్ కూడా నాకు 28 సైజు నుంచి 46 సైజు వరకు మొత్తం చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి. అవంతా ఎలా కట్ చేయాలో కూడా నా వీడియోస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అవి కూడా మీరు బ్లౌజ్ అనేది చూసి నేర్చుకోవచ్చు. ఈ కటింగ్స్ ఎలా పెట్టానో బ్లౌజ్ కటింగ్స్ కూడా అన్నీ అలాగే పెట్టానండి. అవి చాలామంది కూడా ట్రై చేసి కుట్టుకుంటూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే ఎక్కువ కుట్టుకుంటున్నారండి. దానివల్ల వాళ్ళకు సెట్ కూడా అవుతున్నాయి. నా చుట్టుపక్కల వాళ్ళు మేము ఇలా కుట్టుకున్నామక్క, మాకు నీట్గా సరిపోతున్నాయి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏమిటంటే నేను ఇంకా ప్యాంట్లు రాదు, మేము కుట్టలేము అని మాత్రం అనుకోవద్దండి.
మాకు
ఎవరైనా కుడతారండి. స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం హెచ్చుతగ్గులు అనేటివి ఎవరికైనా వస్తాయి. పెద్ద పెద్ద టైలర్లకే అది ఇది బాగాలేదని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు కూడా కట్ చేసి కుట్టుకున్నారంటే అలవాటుగా మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నా సరిపోతుంది. కాబట్టి మీ బ్లౌజ్ మీరు ఫస్ట్ కట్ చేసి కుట్టుకోవడం నేర్చుకోండి. నెక్స్ట్ ఏమంటే నా వీడియోస్లో ప్యాంట్లు కూడా మామూలు ప్యాంట్లు, పటియాలా ప్యాంట్లు, చుడీ ప్యాంట్లు అవి కూడా వీడియోస్ చూపిస్తానండి. మీకు ఇవి నేర్చుకున్న తర్వాత అవి కూడా కంటిన్యూగా నేర్చుకోవచ్చు. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నేను నేర్పించేటప్పుడు కూడా చాలామంది చాలా ఈజీగా ఉంటుంది అక్క, నువ్వు బాగా నేర్పిస్తావు అనేవాళ్ళు. కానీ అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు కదండి. నా దగ్గర నేర్చుకునే వాళ్ళకంటే ఇంట్రెస్ట్ ఉండబట్టి నేర్చుకున్నారు. అయినా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోరులేండి. ఎందుకంటే ఫేస్ అయితే మాది కనపడదు కాబట్టి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోరండి. అదే ఫేస్ కనపడే వాళ్ళదైతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఈ వీడియోస్ అన్నీ మీరు ఒక్కసారి చెక్ చేసి చూసారంటే బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవచ్చు, డ్రెస్సులు అనేది ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు కట్ చేసి కుట్టుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనకి డ్రెస్కి లైనింగ్ అనేది ఎలా వేసుకోవాలి, డ్రెస్కి లైనింగ్ వేసుకున్నప్పుడు మనకు సైడ్ పీస్ అనేది ఎలా మిగులుతుంది, దానికి మనము పొడవు హ్యాండ్స్ అనుకోండి, దానికి పీసులు లేకుండా ఎలా వేసుకోవాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ ముందు వీడియోస్లో డ్రెస్ కట్టింగ్స్లో చూపించానండి. ఇప్పుడు డ్రెస్సులు ఉంటాయనుకోండి, అవి హ్యాండ్స్ మనము పొడవు హ్యాండ్స్ వేసుకున్నారనుకో, పొడవు హ్యాండ్స్ వేసుకున్నప్పుడు చాలామందికి పీసులు పడుతూ ఉంటుంది. అలా పీసులు పడకుండా మనము కట్ చేయాలనుకోండి, అలాంటప్పుడు అవి ఎలా వేసుకోవాలనేది కూడా వీడియోస్ ఉన్నాయి. అవి కూడా ముందు డ్రెస్సుల వీడియోస్లో చూపించాను. ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా చూపిస్తానండి. ఎందుకంటే డ్రెస్సులు ఫస్ట్ కుట్టేటప్పుడు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఎలా వేసుకోవాలి ఏమి అనేది తెలియదండి. అది మనకు ఫ్రంట్ సైడ్ ఒక కటింగ్ ఒక డిజైన్ వస్తుంది, బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది చాలా డ్రెస్సులకి. అలా ఎలా వేసుకోవాలో కూడా అర్థం కాదండి. కట్ చేసిన తర్వాత కష్టపడుతూ ఉంటారు. చూడండి, ఇలా మనకు పొడవు హ్యాండ్స్ వచ్చాయనుకోండి టాప్కి, అలాంటప్పుడు ఈ హ్యాండ్స్కి మనకి టాప్ కల్లా వచ్చినప్పుడు మనం ఇలా వేసుకున్నామంటే, ఇప్పుడు మామూలుగా మన పై క్లాతే అనుకోండి, ఇది లైనింగ్ కాదు పై క్లాతే అనుకోండి, ఇలా వేసుకున్నారంటే సైడ్ పీస్ అనేది మనకు చూడండి ఇది కొంచెమే మిగులుతుంది.
ఇదే మిగులుతుందండి. అప్పుడు మనం పొడవు హ్యాండ్స్కి ఎలా వేసుకుంటాం, కాకుంటే డ్రెస్ మనం పై క్లాత్ వేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా అయితే మిగులుతుంది. అలాగైనా మనకు పొడవు హ్యాండ్స్ రావు కదా, జాయింట్ అయితే వేయాల్సి వస్తుంది కదా. దానికని మనము ఇలా తీసేసి ఇప్పుడు ఈ క్లాత్తో మనం చూద్దాము. దీన్ని మనము ఇలా ఒకసారి పూర్తిగా పరిచేసుకొని ఎంతైతే మనకు అవసరమో అంత క్లాత్ మాత్రమే రెండు మడతని ఇలా మర్చుకోవాలి. ఈ సైడ్ పీస్ అయితే ఎగస్ట్రా పెట్టేయాలండి. చూడండి, మనకు కింద గోల్కి 11, 12, 13 ఇంచులు అలా పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం పై క్లాత్కి అయితే ఎంత పెట్టుకున్నామో అంత ఎలా మనకు అవసరమో పెట్టేసుకొని ఇలా మనకు ఒక సైడు ఇలా వేసేసి ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు సైడ్ పీస్ అనేది చాలా మిగులుతుంది. అలా మిగిలినప్పుడు మనకు హ్యాండ్స్కి అనేది ఇప్పుడు నేను కుట్టున్నాను కాబట్టి దానికైతే నాకు పీసులు పడలేదండి, దానికి పీసులు పడకుండానే సరిపోయింది. అలా మనము సైడ్ క్లాత్ అనేది ఇలా వేసుకొని అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు కటింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. మనం మళ్ళీ క్రాస్ పీసులు అవంతా వేసుకోకుండా సరిపోతుంది. ఇలా మీరు వేసుకొని ఒకసారి కట్ చేసి చూసి నేర్చుకోండి. Thank you for watching.